ఓం నమస్ ఓం శ్రీ గురువే నమః. అందరికీ నమస్కారం అండి. నేను ఈ యొక్క ఛానల్ ద్వారా వీడియోలు చేస్తున్నాను కదా, ఇదేదో ఫేక్ అనుకుంటారు. అయ్యా, చిన్న వయసులోనే బాల్య దశలోనే పాల్మిష్టి శాస్త్ర గ్రంథాన్ని, భగవద్గీతను మూడు సార్లు ఏడు వందల శ్లోకాలని మూడు వందల మూడు సార్లు చదివి, ఒక ఆచార్య ఎందుకు చెప్పాడో నాకు తెలియదు కానీ చిన్న వయసులో నాకు భగవద్గీత ఇంటికి వచ్చి నేర్పించాడు, చదివిపించాడు. పాల్మిష్టి శాస్త్రాన్ని ఆటోమేటిక్గా వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా ఒక్కొక్కటి ఒకటి నేర్చుకొని మెట్టు మెట్టు నేర్చుకొని పాల్మిష్టి ద్వారా ఎందుకు చెప్పి పాల్మిష్టి శాస్త్రం నాకు ఎందుకు అబ్బిందో నాకు తెలియదు, దైవ దేవుడు ఎందుకు నాకు ఇచ్చాడో నాకు తెలియదు. కానీ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి ఉపయోగపడుతుందని, నేను హిందువుని కాబట్టి హిందూ మతంలో ఉన్న ఉండి హిందూ దేవుడిని నమ్మి హిందూ దేవుడి సేవకు ఉద్యోగాలకు వచ్చి హిందువుని దారుణంగా హింసిస్తున్న సంఘటనలు ఉన్నాయి. నేను కాంట్రాక్టర్ స్థాయి నుంచి ఇంజనీరింగ్ ప్రైవేట్గా నేర్చుకొని ఇంజనీర్ స్థాయి నుంచి మళ్ళీ చిన్న స్థాయి నుంచి ఉద్యోగాల్లో చేరి ఎందుకు నేను ఈ వీడియోలు చెప్తున్నానంటే, వ్యాపారవేత్తలు దేవుణ్ణి ఆక్రమించుకొని దేవుడి ఇంకేం ఉండవు, ఆడ ఉద్యోగాలు ఉండవు. దేవుణ్ణి ఒక వ్యాపారవేత్త ఒక దేవుణ్ణి ఆక్రమించుకుంటే ఒక చైర్మన్ ఒక నంబర్లు ఉంటారు, ఇంకే ఉద్యోగస్తులు ఎవరు ఉండరు. అందువల్ల వాళ్ళు ఏం చేస్తున్నట్టు వ్యాపారవేత్తలు సేవ ముసుగులో ఉద్యోగాల్ని కులాల మధ్య ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి ఇతర మతాలకి ఉద్యోగావకాశాలు కల్పించి వాళ్ళు కొట్టుకునేది చేసేసి ఉద్యోగాల్ని వెనక చేరినోడిని పర్మనెంట్ చేసి ముందు చేరినోడిని అనగదొక్కి నిధులు దోపిడీ చేసి భూమిని కోట్ల రూపాయలు భూమిని ఆక్రమించి చేసి బలం లేని వ్యక్తి ద్వారా ఖర్చు పెట్టించి ఆ యొక్క ఎవరికైతే అప్పచెప్తారో ఆ భూమిని కాపాడే ఆ ఒంటరి పోరాటం చేయాలి. అంటే దేవుణ్ణి మోసం చేసేవాడు భూమిని కాపాడాల్సిన అవసరం లేదు. అనేక ఆధారాల ఆధారంగా అనేక వివరాలు సేకరించిన తర్వాత నేను వీడియోలు చేస్తున్నాను. ఒక హిందువుని అడిగాడు, ఒక హిందూ ఉద్యోగిని అడిగాడు, ఏమయ్యా నువ్వు ఎందుకు అవి వచ్చిన వాళ్ళందరినీ మోసం చేసి అంతా నీ మనుషుల్ని ఏర్పాటు చేసుకుని నీ సొంత బంధువుల్ని ఏర్పాటు చేసుకుని నీ మనుషులు పర్మనెంట్ చేసుకుంటున్నావు, నీకేం అధికారం ఇస్తంటే, అయ్యా నేను హిందువుగా ఉన్నప్పుడు నాకు ఎవరు సపోర్ట్ చేయలేదు, నేను అందువల్ల హిందూ ఉద్యోగిగా చేరాను. హిందువుల్ని ఉద్యోగంగా చేరి అతి తక్కువ కాలంలోనే పెద్దవాళ్ళతో పరిచయం ఏర్పాటు చేసి చేసుకొని పెద్దవాళ్ళు ఆక్రమించుకున్న భూములు భూమిని వాళ్ళకు వదిలేసి, అంటే చట్టవిరుద్ధంగా వాళ్ళని పట్టించుకోకుండా, న్యాయస్థానం దృష్టికి తీసుకోపోకుండా, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకోపోకుండా ఆ భూమి వాళ్ళు అనుభవించి కోటీశ్వరులు అయిపోయారు. వాళ్ళు కోటీశ్వరులు అయిపోయారు కాబట్టి ఆ పలుకుబడితో నాకు అన్ని అను బెనిఫిట్స్ సకాలంలోనే వచ్చాయి. ముందు వెనక చేరినా కూడా నాకు నాలుగైదు ప్రమోషన్లు వచ్చేసాయి. ధర్మం ధర్మం దేవుడు దేవుడు అంటే ఎవరు న్యాయం చేయరు. మోసగాళ్ళతో చేతులు కలిపితే అన్నీ వస్తాయి అంటే అయ్యా అందరూ అలా ఉండరు కదా అని అందరూ. అందుకే కదా దేవుణ్ణి నమ్మిన వాళ్ళందరూ భక్త ప్రహ్లాదుడు కష్టాలు పడ్డాడు. దేవుణ్ణి దగ్గర ఉండి దేవుణ్ణి మోసం చేయాలి, దేవుడి దగ్గర ఉండి ఏ ప్రాంత నాయకుడైతే ఏ ప్రాంతం వాళ్ళని మోసం చేయాలో ఆ ప్రాంత నాయకుడితో మనం పరిచయం పెంచుకోవాలి. పరిచయం పెంచుకొని ఆ ప్రాంత నాయకుడు ఆ ప్రాంతం వాళ్ళని కొట్టినా ఆ ప్రాంత నాయకుడు పరిచయం పెంచుకొని అతనికి లాభం చేసి ఆ ప్రాంతం వాళ్ళని కొట్టి తిట్టి పేదవాళ్ళు చేసి బానిస సేవ చేసుకుని వారి శ్రమను దోసుకుంటే ఏ శిక్ష లేదు మా హిందూ మతంలో. అందువల్ల ప్రతి భారతీయుడు హిందూ మతాన్ని ఇబ్బంది పెడితే హిందువులు తట్టుకోలేక, రక్షణ లేక, విచారించేవాళ్ళు లేక మతం మారి రక్షణ పొందుతున్నారు. ఆ విషయం తెలియకుండా మతం మారాడు పాపం తిడుతున్నారు. అసలు మతం ఎందుకు మారుతున్నారు అనేటువంటి కోణంలో ఎవరు విచారించడం లేదు. వ్యాపారవేత్తలు ఎంటర్ అయిపోయారు. తర్వాత హిందూ వ్యతిరేకులు మళ్ళీ మేము మతం మారి మళ్ళీ ఆ మతం మీద లో చేరిపోయాము. ఆ మతంలో చేరి ఉద్యోగులుగా చేరి ప్రాంతాల మధ్య చిచ్చుపెట్టి అతి తక్కువ కాలంలోనే దేవుణ్ణి మోసం చేసి దేవుడి ద్వారా నష్టపోయిన వాళ్ళని హింసిస్తూ వారి శ్రమను దోసుకుంటూ ఏదన్నా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా విచారణ వచ్చినప్పుడు పంతులను ఉపయోగించుకొని ఆ పంతుల ద్వారా వాళ్ళ పరుగుబడి ఉపయోగించుకొని, ఎందుకంటే పంతులను ఎందుకు ఉపయోగించుకుంటారని అడిగితే పంతులకు శిక్ష లేదు, వాళ్ళు మంత్రతంత్రాలు పెడతారనే భయము హిందూ మతంలో ఉంది. హిందూ మతంలో మంత్రాలు తంత్రాలు ఉపయోగిస్తారనే ఉద్దేశంతో వాళ్ళు ఏ మోసం చేసినా, ఎంతమంది హిందువులను తొక్కేసినా, ఎంతమంది హిందువులు పేదవాళ్ళకు చేసినా, ఎంతమంది హిందువులను బానిసలు చేసినా వాళ్ళకి శిక్ష లేదు. అందువల్ల ప్రతి హిందువు ధర్మంగా కానివ్వండి, దేవుడిని కానీ నమ్మి దేవుడిని ఆస్తులు కానీ కాపాడితే వాడు బానిస అయిపోయి లాస్ట్కి చివరికి మనోవేదనకు గురవుతున్నారు. ఆ విధంగా ఎంతోమంది మానసిక బాధపడి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు సడన్గా. ఆ విధంగా మానవ బాధలకు గురయ్యి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇతర మతాలతో చేతులకు చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. హిందూ మతంలో మోసపోయి ఇతర మతాలతో చేతులు ఇతర మతాలని పరిచయం చేసి, లేకపోతే హిందువులు ఇతర మతాలను పరిచయం చేసి వాళ్ళు చంపిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు భౌతిక చేసిన వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి ఇద్దరు ఫ్రెండ్స్ చెప్పుకున్నారు. ఇద్దరు ఫ్రెండ్స్ చెప్పుకొని మధ్యలో దేవుడు ఎంటర్ అయ్యి, నాయన నా దగ్గరే ఉండి నన్నే నా దగ్గర శాపం పొంది నాకు వ్యతిరేకంగా నేను చెప్పిన పని చేయకుండా శాపం పొంది రాక్షసులుగా పుట్టి నన్ను నా మీదకే వచ్చారు, మానవుడు ఒక లెక్క, మానవుని మోసం అని అంట దేవుడి మధ్యలో ఎంటర్ అయ్యి. అప్పుడు ఏమన్నారంటే, ఒరే ఏ మతానికైతే అన్యాయం జరుగుతుందో ఆ మతంలో వాళ్ళే కారణము. ఆ మతం ముందుగా హిందూ మతాన్ని దెబ్బతీసేది హిందువులుగా ఉండేవాళ్ళే. వాళ్ళు హిందువులా కాదని పక్కన పెడితే వాళ్ళు చేసే మోసాలు ఎందుకు సమర్థిస్తున్నారు? అతి తక్కువ కాలంలోనే అడ్డదారుల్లో పర్మనెంట్ చేసుకుని ప్రమోషన్ పొందుకొని హిందూ దేవుడి దగ్గర చేరి వాళ్ళకి నిధులు కావాలి. ఆ నిధులు కావాలన్నప్పుడు పంతులను అడ్డం పెట్టుకొని పంతుల ద్వారా అన్యాయం జరిగే వాళ్ళకి న్యాయం జరగకుండా, విచారణ జరగకుండా, పంతులు అంటే అందరికీ భయము హిందూ మతంలో. అందువల్ల పంతుల్ని హిందూ మతంలో భయం కాబట్టి పంతులు చేసే మోసాలను ప్రశ్నించలేక మతం మారుతున్నారు. ఈ పంతులు చేసే మోసాలని ప్రశ్నించగలిగితే, ఒక ఒక పంతులు గారు మోసం చేస్తుంటే ఆ పంతులు మంత్రతంత్రాలకు భయపడి ఎవరు విచారించకుండా అతనికి ఫేవర్గా రిపోర్ట్ తయారు చేస్తుంటే అప్పుడు ఇంకొక మంచి పంతులు కూడా ఉంటారు కదా. ఆ మంచి పంతులు వేద పండితులు ఉన్నారు, మంచి పండితులు. ఆ వాద వేదం ద్వారా చేసే మంత్రతంత్రాలు నిర్వీర్యం చేయించేసి హిందువులకు న్యాయం చేయొచ్చు కదా అని చెప్పేసి ఒక ఫ్రెండ్ అడిగాడు. అవునైనా ఇదంతా చేస్తే నిధులు ఎట్టొస్తాయి? ఇదంతా చేస్తే వాళ్ళు మోసం చేస్తేనే కదా నిధులు అందరికి పంచుతారు. వాళ్ళు పంచితే కదా పేదవాళ్ళకి అన్యాయం చేయొచ్చు. పేదవాళ్ళకి న్యాయం జరిగితే హిందూ మతంలో వాళ్ళు ఇతర మతాలకి ఎలా పోతారు? హిందూ మతంలో ఉన్న పేదవాళ్ళు, హిందూ భారతదేశంలో మొట్టమొదటి నుంచి హిందువులే పేదవాళ్ళుగా పేదరికాన్ని అనుభవిస్తున్నారు. పేద భారతదేశంలో రైతులే పేదవాళ్ళుగా మారుస్తున్నారు, పేద రైతుల్ని పేదవాళ్ళుగా మారుస్తున్నారు, వాళ్ళు సేవకులుగా చేస్తున్నారు, సేవల సేవకులుగా చేర్చుకొని మోసం చేస్తున్నారు అని చెప్పేసి అయిన తర్వాత దీని అంతా పరిష్కార మార్గం ఒకటేనాయా, పంతులు చేసే మోసాలని, పంతులు ఎంతమంది హిందువులకు అన్యాయం చేశారు, ఆ పంతులు వ్యాపారవేత్తలతో వ్యాపార కుటుంబాలతో చేతులు కలిపి ఆ మతాన్ని ఎలా విమర్శిస్తున్నారు ఎవరికి తెలియదు. అంతర్గతంగా జరిగేవి ఏ రోజైనా హిందూ మతానికి జరిగేటువంటి అన్యాయాలను కానీ హిందువులు ఇతర మతాలకు పోయే కారణాలు కానీ తెలుసుకుంటే హిందూ మతంలో ఉన్నటువంటి సేవకులు ఎలా పర్మనెంట్ అయ్యారు, ఎలా ప్రమోషన్ పొందారు, ఎలా హిందువులు హింసిస్తున్నారు, ఎలా ప్రాంతాల మధ్య స్విచ్ పెట్టి, ఇప్పుడు ప్రాంతాల మధ్య స్విచ్ పెడితే ముఖ్యమంత్రి స్థాయి ముఖ్యమంత్రి పోస్టులే వస్తున్నాయి. అందువల్ల ముఖ్య ఒక ప్రాంతం వాళ్ళు ఉపయోగించుకొని ఇంకో ప్రాంతం వాళ్ళు ఏ విధంగా హింసిస్తున్నారు, ఏ విధంగా అనగదొక్కుతున్నారు, ఏ విధంగా అనేది దేవు హిందూ దేవుడిని ఆధారంగా చేసుకుని కానీ విచారిస్తే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి మతం ఐక్యంగా ఉండగలదు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి మత పౌరుడు లౌకికవాదిగా ఉండగలడు అని చెప్పేసి ఇంకో ఫ్రెండ్ అన్నాడు. ఇది ఎంత సాధ్యమేనా? ఇదంతా సాధ్యమయ్యేదంటే ఇంకో వ్యాపారవేత్తలు ఎదిరిస్తారు, వ్యాపారవేత్తలు హిందూ సంస్థలో చేరిపోయేసి హిందువులు అన్యాయం చేస్తున్నారు. అదేమంటే మేము హిందూ అంటున్నారు. హిందూ అన్నప్పుడు హిందువులకు జరిగే అన్యాయాలు ప్రశ్నించరు, సపోర్ట్ చేయరు కదా. అటువంటిప్పుడు హిందూ హిందూ అని చెప్పి హిందూ సంస్థలో చేరి మళ్ళీ హిందూ సంస్థలను కూడా తప్పుగా పోటించడం జరిగి నార్త్లో హిందువులకు అన్యాయం జరిగితే అడుగుతున్నారు, సౌత్లో ఎందుకు అడగడం లేదని చెప్పేసి ఒక పౌరుడు అడిగితే సౌత్లో హిందువులకు అన్యాయం జరిగితే అడిగే దిక్కు లేదు. వెనక చేరినోడు పర్మనెంట్ అయ్యి ముందు చేరినోడిని బానిస చేస్తున్నప్పుడు రౌడీజం గూండాయిజం పెరిగిపోతుంది, భౌతిక ధరలు పెరిగిపోతున్నాయి. హిందూ మతంలో హిందూ మతంలో ఉన్నటువంటి అనేక రుగ్మతల్ని పారదోరాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక్క అంతలావు రాజ్యాంగ నిర్మాత మతం మారాల్సిన పరిస్థితి హిందూ మతంలో ఉన్న పుట్టి హిందూ మతంలో పెరిగి హిందూ మతం మీద అభిమానం పెంచుకున్న వాళ్ళే మతం మారుతున్నారు. అలాంటి పరిస్థితి రాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఒక ఫ్రెండు ఇంకో ఫ్రెండ్ని అడిగాడు, చెప్పాడు. ఫ్రెండ్తో అన్నాడు, నానా ఇదంతా సాధ్యమవుతుందా అంటే ముందు శిక్ష అనేది పక్కన పెట్టి హిందూ మతంలో ఏం జరుగుతుంది, హిందూ మత సంస్థలను ఆధారంగా చేసుకొని రైతులు భూములు అమ్ముకొని ఆ భూములు మళ్ళీ ఎలా లాక్కున్నారు, ఏ విధంగా భూములు అన్యక్రాంతమని ఏ విధంగా భూములు మళ్ళీ లాక్కున్నారు, ఏ విధంగా దానం ఇచ్చిన భూములు ఏ విధంగా ఇతరులకి పోయినాయి, ఏ విధంగా నగరాల్లో భూములు ఏ విధంగా పోతూ ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు? ఆక్రమణకు గురైన భూములు వాళ్ళని అమాయ అమాయకులే ఎందుకు కాపాడాలి? బాధ్యత గల వాళ్ళు ఎందుకు ముందుకు రాలేదు? బాధ్యత గల వాళ్ళు సంతకం పెడితే సరిపోతుందా? ఫీల్డ్ మీదకి రాకుండా సంతకాలు పెట్టేసి అవతల ఆక్రమణదారులతో చేతులు కలిపి ప్రమోషన్లు పొందిన ఆఫీసర్లు ఉన్నారు, ప్రమోషన్ పొందిన పర్మనెంట్ అయిన ఉద్యోగులు ఉన్నారు. అంటే దేవుణ్ణి మోసం చేసి పైకి వచ్చే వాళ్ళందరినీ ఒక్కసారి విచారించండి. దేవుడి ఆధారంగా దేవుడిని మేలు చేయాలని నష్టపోయిన వాళ్ళందరినీ ఈ రెండు వర్గాలుగా విభజించి చూడండి. చట్టం అనేటువంటిది అందరికీ సమానమైతే హిందువులు జరిగే అన్యాయాన్ని ఏ రోజైనా ఎవరైనా ప్రతి పౌరుడు కానీ విచారించగలిగితే, ఆలోచించగలిగితే అప్పుడు హిందూ భారతదేశంలో హిందువులు బాగుంటే ప్రతి మతంలో కూడా స్నేహంగా ఉండగలరు, లౌకికవాదం అభివృద్ధి చెందగలరు. లేకపోతే ప్రతి పౌరుడు మతం మారడు. ఆ మతం మారిన తర్వాత హిందూ దేవుడు శక్తి ఉంటే అన్ని అన్యాయాలు మీ దేవుడి దగ్గర జరుగుతుంటే, ఇంతమందిని అణగదొక్కుతుంటే, ఇంతమందిని బానిసలు చేస్తుంటే, ప్రాంతాల మధ్య చిచ్చు పెడుతుంటే, కులాల మధ్య చిచ్చు పెడుతుంటే, ఈ విధంగా చిచ్చు పెట్టి ధనవంతులు అవుతుంటే, ఏ ప్రాంత నాయకుడిని ఆధారంగా చేసుకుని ఆ ప్రాంతం వాళ్ళని కొడుతుంటే, ఆ ప్రాంతం రాజకీయాల ఆధారంగా ఈ ఎవరికి లేని రాజకీయాలు ఎందుకు ఒక ప్రాంతం వాళ్ళకి ఒక ప్రాంతం వాళ్ళు అంటే దౌర్జన్యం చేస్తుంటే, బంధుప్రీతిని పెంచి పోషిస్తుంటే, బంధుప్రీతి ఆధారంగా నియామకాలు పదోన్నతులు చేస్తుంటే ఏం చేస్తుందా మీ హిందూ మతం అని చెప్పేసి అవతలోడు అడిగాడు. నాయనా, నా ప్రయత్నం నేను చేస్తున్నా, పబ్లిక్లకి తీసుకోపోతున్నా, నా మా మా దేవుడికి అన్యాయం జరుగుతుందా, నా దేవుడికి సేవ చేసే వాళ్ళకి మోసాలు చేస్తున్నారు, నా దేవుడిని మోసం అని చెప్పి నేనైతే తీసుకోపోతున్నా, మీరు కూడా ఈ విధంగా తీసుకోపోండి. నువ్వు మతం మారడానికి, హిందువుగా ఉండి మతం మారడానికి కారణం నువ్వు కూడా వీడియోలు తయారు చేసి పబ్లిక్లోకి తీసుకోపో. ఏదో ఒక రోజు ధర్మపరులు, న్యాయపరులు, చట్టమే మన ముందుకు వచ్చే సూచనలు ఉంటాయి. సుప్రీంకోర్టు కానీ, హైకోర్టు, సుప్రీంకోర్టు వారు కానీ, హైకోర్టు వారు కానీ, సి సిట్ కానీ, విజిలెన్స్ కానీ, ఏసీబీ కానీ మన దగ్గరకు వచ్చి ఒక హిందువుని ఎందుకు అనగదొక్కారనే కొరవలు ఏదో ఒక రోజు విచారణ జరుగుతుంది. పొలిటికల్ కానీ ఖచ్చితంగా వాళ్ళలో మార్పు వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు అవేర్నెస్ కానీ వస్తేనే శాంతిపరంగా పొర శాంతిపరంగా ప్రతి జరిగే అన్యాయాలు మీరు ఈ విధంగా కథల రూపంలో చేయండి అని చెప్పేసి ఒక హిందువు ఇంకొక మతం హిందూ మతం మారిన హిందువు అనండి. ఏమో పోరా నాయన ఇవన్నీ జరిగాయని అదే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఓర్పు సహనం అనేది అవసరము. భక్త ప్రహ్లాదుడు ఓర్పు సహనం నుండి రాజు అయిన విషయం మర్చిపోవద్దు. ఓర్పు సహనంతో పాండవులు రాజ్యాన్ని స్వీకరించిన విషయం మర్చిపోవద్దు. ఓర్పు సహనంతో సొంత కుటుంబంలోనే విభేదాలు వచ్చేసి అడవుల పాలైన రావణుడు మళ్ళీ రాజు అయిన విషయం మర్చిపోవద్దు. ఈ విధంగా పురాణాల ప్రకారము ఎంతోమంది రాజులయ్యారు. కాబట్టి మీరు కనుక్కోవచ్చు కర్ణుడిని ఏ విధంగా అన్ని విద్యలు ఉన్న కర్ణుడిని ఏ విధంగా శాపాలు పెట్టి ఇబ్బంది పెట్టారో, హిందూ మతంలో కూడా అన్నీ తెలిసిన వాడిని అనగదొక్కుతున్నారు, దేవుడికి మేలు చేసేవాడిని అనగదొక్కుతున్నారు. అదేవిధంగా భీష్మాచార్యుల వారిని కూడా ఏ విధంగా అనగదొక్కారు, ఆ విధంగా హిందూ మతంలో ఉన్నటువంటి వాస్తవాలు నిజమేను, నేను ఒప్పుకుంటా. కానీ ఏదో ఒక రోజు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఓర్పు సహనంతో హిందూ మతంలో పుట్టావు కాబట్టి హిందూ మతంలో ఉండు, ఏ మతంలో పుడితే ఆ మతాన్ని గౌరవించు, ఇతర మతాన్ని గౌరవించు అని చెప్పేసి ఒక హిందూ ఇతర మత మత హిందూ మతం నుంచి మారిపోయిన వ్యక్తి చెప్పాడు. అతనేమో దేవుడిని తిట్టాడు, మీ దేవుడు మంచి, నీ దేవుడు గొప్పోడైతే. ఒరే నాయన, మా దేవుడు మేము కొలిచే రూపం వేరు, దేవుడు ఒక్కడే. మీరు కొలిచే రూపం వేరు, మేము కొలిచే రూపం వేరు, దేవుడు ఒక్కడేనో. హిందువుగా పుట్టావు, హిందువుగా పెరుగు, మతం మారినందువల్ల నీ సమస్య పరిష్కారం కాదు. నువ్వు అందరినీ గౌరవించేది నేర్చుకో, అంతేగాని మతం మారితేనే సమస్య పరిష్కారం కాదు. ఈరోజు నీకు వ్యాపారవేత్తలు హిందువుల్ని టార్గెట్ చేశారని తెలుసు. వ్యాపారవేత్తలు హిందూ సంస్థలు చేరిపోయి మరలా కులాల మధ్య ప్రాంతాల మధ్య చిచ్చు పెడుతున్నారు తెలుసు. కానీ ఏది చేసినా పంతులకి మంత్రాలు తంత్రాలు పంతులు పెట్టే మంత్రాలు తంత్రాలు ఉపయోగపడి శ్రమల్ని ఇప్పుడు శ్రమ చేసిన వాళ్ళందరూ దోపిడీ వాళ్ళకి చేసి వాళ్ళకే ఇస్తున్నారు. కాబట్టి సాటి వ్యక్తి కూడా అందరూ సమంగా పనిచేస్తేనే ఆ సంస్థ పనిచేస్తూ అభివృద్ధి చెందుతుంది. కానీ పంతులకే ప్రాధాన్యత ఇస్తున్నారు. విభజించి పాలించాను హిందూ దేవాలయాల్లో ఉన్నాయి. ఆ విభజించి పాలించే విధానం అనేది పక్కన పెట్టండి. పంతులు చెప్పిన వాళ్ళకి పర్మనెంట్ చేస్తున్నా అంటే వాళ్ళ మోసాలను సమర్థిస్తున్నట్టే. వాళ్ళ మోసాలను మోసాలను సమర్థించిన వాళ్ళు అన్యాయానికి గురవుతున్నారు, ఆర్థిక దోపిడీకి గురవుతున్నారు, పేదవాళ్ళుగా మారిపోతున్నారు. కాబట్టి ఇలాంటివన్నీ ఏదో ఒక రోజు భగవంతుడు తన విశ్వరూపం చూపించక మానడు అని చెప్పేసి హిందూ మతం మారిన వ్యక్తి చెప్తే, ఏమో పోరా నాయన, ఇదంతా కథల రూపంలో చెప్పుకోవాల్సింది లేదురా నాయన, భారతదేశం చాలా గొప్పది, భారతదేశంలో ఉన్న వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, కాబట్టి నువ్వు మతం మారడం అనేది పిరిగి చర్య, పిరిగి పొంద చర్యగానే చర్య. నీకు రక్షణ కావాలంటే ఇతర మతాల సాయం తీసుకోవడం తప్పు కాదు, హిందువులు నీకు సపోర్ట్ చేయలేదు కాబట్టి. కానీ మారడం హిందూ మతం మారడం అనేది మంచిది కాదు నాయన. హిందువుగా పుట్టావు, భగవంతుడు నీకు హిందువుగా పుట్టించాడు కాబట్టి హిందువుగానే బతుకు. నువ్వు కష్టాలు వచ్చాయి ఏమవుతుంది, ఈ జన్మకి ఇంతే అనుకో. తర్వాత ఇక్కడ మారడం వల్ల హిందూ దేవుళ్ళు హిందూ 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 దేవుళ్ళు హిందువులు కొలిచే రూపాయలు విమర్శించడం వల్ల మంచిది కాదని చెప్పి చెప్తే, ఎవరినైనా మన ఇద్దరు ఫ్రెండ్సే, నువ్వు వేరే మతం నేనే వేరే మతం, మా ఫ్రెండ్సే కాదనలా. కానీ ఇవన్నీ పరిష్కార మార్గాలకు ఎంతోమంది జీవితాలు నాశనం అవుతున్నాయి. ఈ పంతులు శిక్షించేవాళ్ళు లేరు, మంత్రాల తంత్రాలకు భయపడి ఆ పంతులు చేసే దోపిడీని నివారించేవాళ్ళు లేరు. ఈ పంతులు మనుషుల ద్వారా చేరిన వాళ్ళు, ఈ పంతులకు అనుకూలంగా ఉండే వాళ్ళకి మాత్రం కోటీశ్వరులు చేస్తున్నారు. దేవుణ్ణి మోసం చేసేవాళ్ళు, దేవుణ్ణి విమర్శించేవాళ్ళు మనకి ప్రాధాన్యత ఇస్తున్నారు. దేవుణ్ణి గౌరవించి లక్ష కోట్ల రూపాయలు లక్షల రూపాయలు నష్టపోయే వాళ్ళని పట్టించుకునే నాది లేడు లేదురా నాయన. ఏదో ఒక మహానుభావుడు పుడతాడు, ఏదో ఒక మహానుభావుడు పుట్టి హిందూ మతానికి పునాదులు వేస్తాడు. హిందూ మతానికి పునాదులు వేసి హిందువులను కాపాడి ఇతర మతాలను కూడా ఖచ్చితంగా కాపాడతాడు నాయన అని చెప్పేసి ఒక హిందూ ఇతర మత వ్యక్తికి చెప్తే, ఏమో చూద్దాం నాయన, నువ్వైతే తయారు చేయి, నేను కూడా తర్వాత చూస్తానని చెప్పేసి ఇద్దరు ఆ రోజు కాలక్షేపం చేసిన. మధ్యలో దేవుడు కూడా తదాస్తు ఖచ్చితంగా ధర్మం గెలుస్తుందని దేవుడు కూడా దీవించిపోయాడు. మీరు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.